బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కును మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ వాక్కు చేత మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. వాక్కు చేత మనల్ని బ్రతికిస్తూ ఉన్నాడు. వాక్కు చేత స్వస్థపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి రాజుల గ్రంథం పదహైదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు రాజైన బయెషా యూదావారికి విరోధి అయ్యుండి యూదా రాజైన ఆసా యొద్ద నుండి ఎవరునూ రాకుండాను అతని యొద్దకు ఎవరునూ పోకుండాను రామా పట్టణమును కట్టించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆసా రాజును గురించి ఒక చక్కని మాట దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఇశ్రాయేలు రాజు అయినటువంటి బయెషా అనేటువంటి ఈ రాజు ఆసా దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక గోడ కడుతూ ఉన్నాడంట. అడ్డం గోడ కట్టిస్తూ ఉన్నాడంట ఆయన. అయితే ఈ గోడ కట్టించడం వలన ఆసా దగ్గర ఉన్నటువంటి జనం బయటికి వచ్చి రాజ్యంలో జరుగుతున్నటువంటి కార్యాలు ఏవి చేయటానికి వీలు లేకుండా ఒకటి, తర్వాత బయట దేశాల నుండి ఎవరు కూడా ఆయన దగ్గరికి రావడానికి వీలు లేకుండా, వారి లావాదేవీలు కానీ వారి బిజినెస్ కానీ ఏమీ నడవకుండా, లేకుంటే యుద్ధానికి సంబంధించినటువంటి సమాచారాలు కూడా తెలియకుండా వారిని బంధించినట్టుగా ప్లాన్ చేస్తూ ఉన్నాడు ఈ బయెషా. అలాగ బంధించి రామ పట్టణమును కట్టుతూ ఉన్నాడు. ఇదంతా ఆసా చూసిన తర్వాత ఆయన ఒక ప్రయత్నం చేశాడంట. మొదటి రాజుల గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుంటే, అది బయెషాకు వర్తమానం రాగా రామ పట్టణము కట్టుటను మాని తిర్సాకు పోయి నివాసము చేశాను. ఇవన్నీ ఎరిగిన వాడే ఆసారాజు చాలా తెలివిగా ఆలోచించి ఆయన ఒక మంచి కార్యం అక్కడ చేశాడు. చూడండి ప్రియులారా, ఆ మాట చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం పదహైదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీ తండ్రికిని నా తండ్రికిని సంధి కలిగి ఉన్నట్లు నీకును నాకును సంధి కలిగి ఉండవలెను. కనుక వెండి బంగారం నీ కానుకగా పంపించుచున్నాను. నీవు వచ్చి ఇశ్రాయేలు రాజైన బయెషా నా యొద్ద నుండి తిరిగిపోవునట్లు నీకును అతనికి నీ కలిగిన నిబంధనను తప్పింపవలెను. కాబట్టి బెన్హదదు రాజైన తన సైన్యమును అధిపతులను ఇశ్రాయేలు పట్టణముల మీదికి పంపి కిన్నెసెరెతు నఫ్తాలి దేశమును పట్టుకొని కొల్లగొట్టెను. అది బయెషాకు వర్తమానము రాగా రామా పట్టణమును కట్టుట మాని తిర్సాకు పోయి నివాసము చేసెను. ఇక్కడ బెన్హదదు అనేటువంటి రాజు ఈ బయెషాకు సన్నిహిత సంబంధం ఉన్నట్టు అక్కడ వ్రాయబడింది ప్రియులారా. ఇక్కడ తన పట్టణము తిర్సా పట్టణాన్ని వదిలేసి వచ్చి రామా పట్టణమును ఆసాకు వ్యతిరేకముగా, యూదా వారికి వ్యతిరేకముగా పట్టణం కట్టడానికి ప్రారంభించాడు బయెషా. అయితే జరిగిన కార్యం ఏంటంటే, బెన్హద్ అనేటువంటి రాజుతో మాట్లాడి ఆయన కొంత వెండిని బంగారమును కానుకగా పంపి, నా పట్టణంలోనికి, నా ఇంటిలోనికి, నా ప్రదేశంలోనికి, నా ప్రాంతంలోనికి వచ్చి మరి రామ పట్టణాన్ని కడుతూ ఉన్నాడు ఈయన, కాబట్టి దయచేసి నాకు నువ్వు సపోర్ట్ చేస్తూ వారి పట్టణాన్ని నువ్వు కొల్లగొడితే నా పట్టణం పాడైపోతుందని ఆయన నా దేశంలో కడుతున్నటువంటి, నా ప్రాంతంలో కడుతున్నటువంటి రామ పట్టణాన్ని కట్టేది ఆపి ఆయన నా ఇంటిని వదిలేసి వెళ్ళిపోతాడు అని సలహా ఇస్తాడు ఆసారాజు. అప్పుడు వెంటనే ఆయన వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళి ఆ ప్రాంతాలన్నీ కొల్లగొడుతున్నట్టు రాయబడింది ప్రియులారా. ఏ ఏ ప్రాంతాలు? నఫ్తాలి, కిన్నెసెరెతు, దాను, ఈయోను అనేటువంటి ప్రాంతాలన్నీ కూడా వాటి మీదకి వెళ్ళి ఈయన వాటన్నిటిని కొల్లగొడుతూ ఉన్నాడు. ఇక్కడేమో దుర్మార్గముగా ఈయన ఆసాను అభ్యంతరపరచడానికి రామపట్టణం కడుతూ ఉన్నాడు. రామపట్టణం కడుతున్నటువంటి టైంలోనే ఈ వార్త ఆయనకు తెలిసింది. బెన్హద్ అనేటువంటి రాజు మన ప్రాంతాలకు వచ్చి ఎంత కొల్లగొడుతున్నాడు అని అంటే, ఒరే నేను ఆసాను అభ్యంతరం చేద్దామనుకొని వచ్చాను, నా దేశము, నా ప్రజలు, నా పట్టణం అంతా పాడైపోతుందని అక్కడి నుండి పారిపోతాడు. అప్పుడు ఆయన సిద్ధపరిచినటువంటి రాళ్లను, చెక్కలను, కర్రలను, ఇనుమును సమస్తాన్ని కూడా ఆసారాజు ఉపయోగించుకుంటాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో ఇలాంటి బయెషా వంటి అభ్యంతరకారకులు, మనకు అడ్డుగోడలు కట్టేటువంటి వారు ఆసా దగ్గరికి వెళ్ళి ఆసా ఇంటి దగ్గరే, ఆసా యొక్క పట్టణంలోనే, ఆసా యొక్క రాజ్యంలోనే ఆయన బయటికి రాకుండా గోడ కట్టడానికి ప్రారంభించాడు ఈ దుర్మార్గుడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, మన మీద దుర్మార్గముగా ప్రవర్తించేవారు, అభ్యంతరపరిచేవారు, ఆటంకం చేసేవారు ఇలాంటి బయెషా వంటి వారే ఉండొచ్చు, వారి ఇంటి వారే ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారే ఉండొచ్చు ప్రియులారా. అయితే దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే, శుభ్రంగా వచ్చి ఆసాను అభ్యంతరపరచాలనుకుంటూ ఉన్నాడు. కానీ దేవుడు వారి ఇంటిని, వారి పొలాలను, వారి స్థలాలను కొల్లగొట్టేటట్టుగా బెన్హద్ రాజును పంపించేసరికి వీడు పెట్టే పేడ సర్దుకొని అక్కడ సిద్ధపరిచినటువంటి సమస్తాన్ని కూడా విడిచిపెట్టి తిరిగి తిర్సాకు వెళ్ళిపోయినట్టు వ్రాయబడింది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఇలాంటి బయషాలు ఎంతోమంది ఉంటారు. అది ఇంటికి ఉండొచ్చు, సంఘానికి ఉండొచ్చు, సమాజానికి ఉండొచ్చు, మన వ్యక్తిగత జీవితానికి కూడా ఇలాంటి అభ్యంతరకారకులు ఉంటారు. ఎవరైతే గర్వంతో అహంకారంతో ఉంటారో, ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తిస్తూ నీ మీదకి వస్తూ ఉన్నారో వారందరిని కూడా దేవుడు బయషాను తోలివేసినట్టుగా, ఆయన్ని పారదోలినట్టుగా, వెళ్ళగొట్టినట్టుగా, తుడిచివేసినట్టుగా మన జీవితాల్లో కలుగుతున్నటువంటి అభ్యంతరాల ఆటంకాలను కూడా దేవుడు కొట్టివేయడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. అయితే బయషా నా మీదకి యుద్ధానికి వచ్చాడు కాబట్టి, లేక నా ఇంట గోడ కడుతున్నాడు కాబట్టి వానికి వ్యతిరేకంగా నేను కూడా గోడ కడతాను అనకుండా ఆసా దైవ జ్ఞానముతో ఈ ప్రయత్నం చేసి దుష్టుణ్ణి వెళ్ళగొట్టే ప్లాన్ చేశాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవునికి లోబడుట వలన దుష్టుణ్ణి మనం పారద్రోలవచ్చు. నువ్వు దేవునికి లోబడుతూ ఉంటే నీ భర్తను మార్చివేస్తాడు, నీ భార్యను మార్చివేస్తాడు, నీ కుమారుణ్ణి మారుస్తాడు, నీ కుమార్తెను మారుస్తాడు, నీ ఇరుగు పొరుగు వారును, నీ ఫ్రెండ్స్ని అందరినీ దేవుడు మార్చివేస్తాడు ప్రియులారా. అలాంటి ప్రభావాన్ని భక్తుడైనటువంటి ఆసా అక్కడ కనపరిచాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తిర్సా పట్టణానికి పారిపోయేటట్టుగా బయషాకు భయం పుట్టించాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు ఇంట బయట సంఘంలో సమాజంలో ఎన్ని వచ్చినా కూడా వాటన్నిటిలో నుండి కూడా దేవుడు తప్పించడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు చేసినటువంటి కార్యాలన్నింటినీ కూడా మనం జ్ఞాపకం తెచ్చుకొని, బలము తెచ్చుకొని, ధైర్యముగా విశ్వాసముతో మన దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధాత్మదేవ మీకు స్తోత్రములు తండ్రి. యేసుక్రీస్తు నామములో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. మీ కరుణా కటాక్షం చూపి శుభదినాన మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి భక్తులైనటువంటి ఆశా జీవితంలో మీరు చేసిన ఘనకార్యం, శుభకార్యం, శ్రేష్టమైన కార్యములన్నింటిని బట్టి కీర్తిస్తూ ఉన్నాను, ఘనపరుస్తున్నాను, హెచ్చిస్తూ ఉన్నాను తండ్రి. మీ కుమారుడి మీదకి వచ్చినటువంటి ఆటంకం, అభ్యంతరము ఆయన సమస్తమును కూడా కొట్టివేయటకై బయషాను తోలివేసి బెన్హదదును మీరు వాడుకున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మా జీవితాల్లో కూడా ఇలాంటి అభ్యంతరాలు, ఆటంకాలు ఎన్నో రావచ్చు. వాటన్నిటిలో నుండి మీరు తప్పించి, కాపాడి, కనికరించి శుభం కలుగ చేసి తండ్రి మాకు జయమునిచ్చే దేవుడు మీరే దేవా, మీకు స్తోత్ర. నిమ్మలము నెమ్మదినిచ్చే దేవుడు మీరే దేవా, మీకు స్తోత్ర. ఇహలోకంలో భక్తులకు వచ్చినటువంటి ఇబ్బందులే, భక్తులకు వచ్చినటువంటి కష్టాలే, భక్తులకు వచ్చినటువంటి శోధనలే మా జీవితాల్లో కూడా తండ్రి ఎన్నో వస్తూ ఉన్నాయి. వాటన్నిటిలో నుండి మీరు తప్పించే దేవుడుగా, కాపాడే దేవుడుగా, సంరక్షించే దేవుడుగా ఉన్నారు. స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల జీవితాల్లో ఉన్నటువంటి అభ్యంతరాలు, ఆటంకాలు, అపవాది యొక్క తొందరలు, వ్యాధులు, బాధలు, బలహీనతలు నా తండ్రి మరి అడ్డుబండలుగా, అడ్డుగోడలుగా ఉన్నటువంటి పరిస్థితులు ఎన్నో ఉండవచ్చు. వాటన్నిటిని తొలగించి మీ శాంతిని మీ బిడ్డలకు సమృద్ధిగా మీరు ప్రసాదించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకై స్తుతిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీ నామం శ్రేష్టమైనది, శక్తి కలిగినది, బలమైనది, విలువైనది, ఘనమైనది తండ్రి. మీ సన్నిధిలో ప్రార్థించే ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకిస్తున్నారు. అద్భుతాలు వారి జీవితాల్లో జరిగిస్తున్నారు, మహిమ కార్యాలు జరిగిస్తున్నారు. కోట్లాది వందనములు తండ్రి. ఈ శుభదినాన ప్రభ మీ బిడ్డలను, వారింటి వారిని, వారికి ఉన్నటువంటి వ్యాధులన్నింటినీ, బాధలన్నింటినీ తొలగించి ఆయన ఈ ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలను తృప్తిపరుస్తూ వారి రాకపోకల్లో తోడించి బిజినెస్లో సహాయం చేసి ఆత్మీయ జీవితాన్ని కూడా స్థిరపరిచి బలపరచమని, మీకు ఇష్టలుగా యోగ్యులుగా తీర్చిదిద్దమని, మీ నామానికి మహిమ తెచ్చుకునమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ శుభదినాన తండ్రి మీ నామ ఘనత కోసమై ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.